Sanjay గారు మార్షల్ హ్యాండిల్ చేస్తారు. అలాగే శ్రీనివాస్ గారు ఆర్మీ డాగ్ ని హ్యాండిల్ చేస్తారు. మేడంకి ఒక బొకే ఇస్తారు ముఖ్య అతిథికి, ఎంతో ఒబీడియన్స్ తో. అలాగే సెల్యూట్ చేస్తాయి, బొకే ఇస్తాయి.
Marshal, very good, शाबाश। मार्शल, पीछे। Marshal, up. हाँ।
చక్కని సన్నివేశం.
Marshal, salute.
ఎంత
Marshal, उठ।
డాగ్ షో తిలకిస్తున్నారు.
మార్షల్, पीछे।
బొకే ఇచ్చి సెల్యూట్ చేస్తుంది. Obedience, salute. అలాగే పేలుడు పదార్థాల ఎక్స్ప్లోజర్ గా కూడా ఇవి పనిచేస్తాయి నేర విభాగంలో కూడా. ఇప్పుడు మేడం ప్రజాప్రతినిధులందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయడానికి మన ముఖ్య అతిథి గారు District Collector and Magistrate Shrimati S Nagalakshmi గారు, అలాగే జాయింట్ కలెక్టర్ అమిలినేని. Obedience test.
आगे बढ़ेगा, दायरे से, चल।
డాగ్ షోలో ఒబీడియన్స్, వినయానికి, విధేయతకి, విశ్వసనీయతకి ఆ డాగ్ అనేది ప్రతీకగా ఉంటుంది, పతాకగా ఉంటుంది, ఒబీడియన్స్ ప్రదర్శిస్తుంది. పేలుడు పదార్థాలు ఎక్స్ప్లోజ్ చేయడం, నేరస్తుల్ని పసిగట్టడం వాసన ద్వారా, అలా ఎన్నో సేవలు అందిస్తున్నాయి ఈ మూగజీవులు.
Army, salute.
తర్వాత శకటాల వాళ్ళు రెడీగా ఉండవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
Army, उठ। Red, दाहिने मुड़।
మీకు ఇచ్చిన నెంబర్ వైజ్ గా శకటాల వాళ్ళు రెడీగా ఉండాలి.
चल।
Obedience and exposure.
Left, right, left, left, right, left, right, top. Red, दाहिने मुड़। पीछे, सजा। रेड विश्राम, मार्शल, राइट हो। लिस्ट उतारेगा, उतार, list, up. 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 Red south, top. उठ। ओबीडियंस टेस्ट के लिए ऑर्डर, गियर फर्स्ट है।
आर्मी।
और एक बार गियर फर्स्ट है।
Army.
And last, चल। Left, right, left, left, right, left, right, top. पीछे लौटेगा, पीछे मुड़। सजा। दाहिने।
Obedience exercise शुरू कर।
Army right
martial बैठो।
Army Santal.
Martial Santal.
Army left.
Marshal left.
Army roll.
Marshal roll.
Army ut.
Marshal ut.
Army salute.
Marshal salute.
Army ut.
Marshal ut. Call your dog.
Army
Marshal come. Call on hill.
Army hey.
Marshal Hey. Marshal right. Red सावधान। उठ। आदबाए मुड़।
Army
Take चल। Come on, पीछे। Red top.
Thumb.
सजा। Alex, your first salute. Marshal, salute. Marshal, ut. Red, दाहिने मुड़।
Army
पीछे। Take चल। Marshal.
Deputy mayor Sajeela గారికి స్వాగతం పలుకుతున్నాం. ఎక్స్ప్లోజర్ షో జరుగుతోంది. డిటెక్షన్ టెస్ట్, నేరాల్ని పసిగట్టడం వాసన ద్వారా.
Army salute. Army ut.
ఎక్స్ప్లోజర్ ఆ సూట్ కేసు పెట్టారు చూడండి, అక్కడ పేలుడు పదార్థం ఏదైనా ఉంటే పసిగట్టి ఆగిపోతుంది. ఐడెంటిఫికేషన్ అన్నమాట పేలుడు పదార్థాన్ని.
चलो बस।
Sir, explosive. Sir, explosive sir.
Army salute.
Dog show అయిపోయింది. శకటాలు రెడీగా సంసిద్ధులుగా ఇచ్చిన ఆర్డర్ ప్రకారం వచ్చేస్తాయి.
ఆర్మీ ఉట్.
స్టార్ట్ అయిపోవాలి శకటాలు. అవిగో అల్లవిగో వచ్చేస్తున్నాయి మన ప్రగతి రథ చక్రాలు. అడిషనల్ మెజిస్ట్రేట్ ఎస్పీ గారు సతీష్ కుమార్ గారు ఐపీఎస్ వారు ప్రజాప్రతినిధులందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షల్ని పేరు పేరున పేరు పేరున తెలియజేస్తున్నారు. తెనాలి శ్రావణ్ కుమార్ గారు తాటికొండ ఎమ్మెల్యే గారు ఇచ్చేశారు. వారికి డిఎస్ఆర్ గారికి, మోహన్ కృష్ణ గారు టెక్నాలజీ అందిపుచ్చుకుంటూ యువతను నడిపిస్తున్నారు. అందరికీ కూడా స్వాగతం. మహమ్మద్ నసీర్ మహమ్మద్ గారు, ఈస్ట్ ఎమ్మెల్యే గారు, అందరినీ వరుస వరుసగా చక్కగా జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు ఇద్దరు కూడా, district collector and magistrate, additional magistrate, joint collector, SP గారు శ్రీ ఎస్ సతీష్ కుమార్ గారు ఐపీఎస్ అధికారులందరూ కూడా ప్రజాప్రతినిధుల్ని గణతంత్ర దినోత్సవ శుభమయంలో కలుసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. భారతదేశంలో పుట్టడం సర్వసత్తాక సామ్యవాద ప్రజాస్వామ్య లౌకిక గణతంత్ర రాజ్యం మంది. అంబేద్కర్ మహనీయుడి వల్లే మన అందరం కలిసి ఉన్నాము. భరతమాత ముద్దు బిడ్డలుగా ఒక జాతిగా ఉన్నాం. బ్రిటిష్ వాళ్ళు మనల్ని ఎగతాళి చేశారు, మీరంతా వైరుధ్యాలున్నారు, ఇన్ని కులాలు మతాలు జాతుల వాళ్ళు కలిసి ఉంటారో స్వాతంత్రం ఇస్తే అని. కానీ అంబేద్కర్ గారి దయ వల్ల మనందరం కాశ్మీర్ టు కన్యాకుమారి అందరం ఒక తల్లి బిడ్డలాగా మసలుకుంటున్నాం. మేడం, ప్రజాప్రతినిధులందరికీ కూడా నెక్స్ట్.